సో జనరల్గా వీటికి క్రాసింగ్ చేయడం కానీ లేకపోతే వాటికి ఏమైనా వ్యాక్సిన్లు అట్లాంటి ఐరన్ అట్లాంటివి వేస్తుంటారు కదా, సో అవి ఎట్లా గుర్తుపెట్టుకుంటారు, వాటికి ఎట్లా ఐడెంటిఫై చేసుకుంటారు మీరు?
అవునండి. నేను వచ్చేసండి చాలామంది చాలా రకాలు, నేను ఎట్లా నాకు నేను ఇట్లా సాఫ్ట్వేరే కాబట్టి నేను ఒక యాప్ డిజైన్ చేసుకున్నాను అండి.
హ్మ్. హ్మ్.
నాకు ఫస్ట్ నేను క్రాసింగ్ చేసిన డేట్ ఉంటుంది. నేను ఇప్పుడు నా నేను మొత్తం నెంబరింగ్ ఇచ్చేసుకున్నాను.
హ్మ్.
నా దగ్గర ఉన్న ఇప్పుడు త్రీ యూనిట్స్ పిక్స్కి వాటన్నిటికీ మేల్కి అయితేనేమి ఫీమేల్కి అయితేనేమి నేను మొత్తానికి నెంబరింగ్ ఇచ్చేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
క్రాసింగ్ డేటు నేను యాడ్ చేసుకుంటాను అనమాట. ఏ రోజైతే క్రాసింగ్ చేయించానో ఆ డేట్ యాడ్ చేసుకుంటాను.
హ్మ్. హ్మ్.
నా షీట్ ఉంటుంది, ఒక ఎక్సెల్ షీట్లో నేను యాడ్ చేసేసుకున్నాను.
హ్మ్.
చేసుకున్న తర్వాత నాకు ఇంకా డైలీ వాట్సాప్లో నాకు టెలిగ్రామ్లో నోటిఫికేషన్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వన్ అదే హండ్రెడ్ డేకి డీవార్మింగ్ చేయాలా, ఆ నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హ్మ్. హుహు.
మళ్ళీ తర్వాత మొత్తం వచ్చేస్తుంది మీకు, నేను చూపిస్తాను నేను.
అంటే ఏ పిగ్‌కి వేయాలనేది కూడా అన్- కనిపించేస్తది. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత హండ్రెడ్ డేస్ తర్వాత వన్ ట్వెల్వ్ డే మనము ఫెరాంకేజ్ ఎంట్రీ చేపించడం.
హ్మ్.
అంటే మనకి ఉన్న ఇప్పుడు ఏంటంటే అన్ని గుర్తు పెట్టుకోలేరు ఎవరు.
అవునవును.
సో ఆ విధంగా మనం ఎక్కడైనా మిస్ అయినా కూడా మనం ఇబ్బంది పడకూడదు అనే విధంతో నేను ఒక యాప్ని నేను డిజైన్ చేసుకున్నాను అనమాట.
హుహు.
యాప్ డిజైన్ చేసుకుని నాకు డైలీ నోటిఫికేషన్ వస్తాయి, ఏ పిగ్గుకి ఏం చేయాలా, ఎప్పుడు డెలివరీ, ఎక్స్పెక్టెడ్ డెలివరీ ఎప్పుడు ఉంటుంది, ఒక డివార్మింగ్ డ్యూ ఎప్పుడు ఉంటుంది, మళ్ళీ పుట్టిన తర్వాత పిల్లలు పుడితే ఆ పిల్లలు మనం రెండే రెండు స్టెప్పులు అండి.
హ్మ్. హుహు. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
క్రాసింగ్ అప్పుడు ఎంట్రీ చేసుకోవాలి షీట్లోకి, పుట్టిన పిల్లలు ఎంట్రీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్. అంతే.
చేసుకుంటే ఇంకా అదే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు త్రీ డేస్కి దానికి టీత్ కట్ చేయడము, టైల్ కట్ చేయడము, ప్లస్ ఐరన్ ఇవ్వడము, కాల్షియం ఇవ్వడము, మళ్ళీ తర్వాత ఎఫ్ఎండి వ్యాక్సిన్ ఉంటాయి, స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్ ఉంటాయి, అవి సిక్స్ మంత్స్కి అవి ఒక షెడ్యూల్ ఉంటాయి, పీరియాడికల్ షెడ్యూల్స్ ఉంటాయి.
వస్తూనే ఉంటదిగా. హ్మ్. టైల్ కట్ చేయడం. హ్మ్. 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 హుహు. అవునవును. హ్మ్. హ్మ్. హుహుహు.
దాని ప్రకారం మనం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది, నోటిఫికేషన్ వస్తుంది.
నోటిఫికేషన్స్ వస్తూనే ఉంటాయి.
మనం చేసుకునే ఏ సిస్టంలో అంటే నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్గా నేను దాన్ని డెవలప్ చేసేసుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలు పుడతాయి ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక పందికి పది పిల్లలు పుట్టాయి అనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఆ పందిలో మనం చాలామంది ఎంత తెలియక అన్ని ఫీమేల్ బ్రీడ్కి పంపిస్తారు, మేల్ ఏమో కటింగ్ పంపించుకుంటారు.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా చేయకూడదండి. ఫస్ట్ పుట్టిన వాటికి కొంచెం ఎనర్జెటిక్గా ఉంటాయి, లాస్ట్లో పుట్టిన కొంచెం వీక్ ఉంటాయి.
హ్మ్. వీకుంటాయి. హ్మ్.
ప్లస్ దాని ప్రకారం పుట్టినప్పుడు ఇన్ని గ్రామ్స్ అని ఉండాలి. అది ఆ గ్రామ్స్ అది తీసుకొని తీసుకొని ఆ టైమింగ్ అని పెట్టుకోవాలి.
హుహుహు. ఓకే. అది మ్యాచ్ కావాలి. రీచ్ రీచ్ కావాలి. హ్మ్.
మొత్తము డేటు టైము ఎన్ని గ్రామ్స్ పుట్టింది అది అంతా.
హ్మ్.
ఇప్పుడు పది పిల్లలకి ఏవైతే ఉన్నాయో ఆ టెన్ మనకి ఆ షీట్లో పెట్టేస్తే దాంట్లో ఏ బీని బ్రీడ్ కింద వాడొచ్చని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి చెప్పేస్తుంది.
హ్మ్. హ్మ్. చెప్తది. ఓకే. ఓకే. ఆ వెయిట్‌ని బట్టి.
మనకు ఆ వెయిట్ని బట్టి ఆ టైంని పెట్టి అంత చూసుకొని, అది కాక మనకు ఏ మేలు ఏ ఫీమేల్ అంత క్రాసింగ్ అనే ఆ హిస్టారికల్ డేటా ప్రకారము అదే మనకు సజెస్ట్ చేస్తుంది అనమాట.
హ్మ్. టైమ్‌ని బట్టి. హ్మ్. హ్మ్. ఈ బ- ఈ ఈ పిల్ల నెక్స్ట్ వాడుకోవచ్చు బ్రీడర్‌గా కూడా అని.
ఇట్లా వాడుకో అంటే ఇప్పుడు బెస్ట్ బ్రీడ్ ఇవ్వాలండి ఎవరికైనా, మనం బెస్ట్ బ్రీడ్ ఇవ్వాలంటే అందరూ ఏం చేస్తారు, వాళ్ళకి తెలియదు కదా ఇప్పుడు ఇవన్నీ ఫీమేల్ ఉన్నాయి దీనికి దీంట్లో పోవాలని చెప్పేసి.
అవునవును. అవును.
కాకపోతే ఈ విధంగా ఏంటంటే మనకి ఆధునికంగా టెక్నాలజీ
సో ఫార్మింగ్‌ని ఆహ్, ఇంటెలిజెన్స్ తోటి మిక్స్ చేస్తున్నట్టు.
మిక్స్ చేసేసి మనము చేసుకుంటున్నాం అనమాట.
ఓకే.
ఆ విధంగా మనము ప్లానింగ్.
హుహు.
మనకైతే ఏం లేదండి, మనకి డైలీ నోటిఫికేషన్లు వస్తాయి.
హ్మ్.
ఒకవేళ ఏదన్నా మిస్ చేసినా కూడా మనకి తెలిసిపోతూ ఉంటుంది, అవన్నీ నోటిఫికేషన్ వస్తాయి, అలా చేస్తూనే ఉంటుంది.
తెలిసిపోద్ది. హుహు. సో అది అలర్ట్ చేస్తూనే ఉంటది. హుహు.
డైలీ మార్నింగ్ ఇప్పుడు మా వర్కర్స్కి వాళ్ళకనే వచ్చేస్తాయి, నాతో పాటు వాళ్ళకనే వర్కర్స్కి.
హుహు.
ఇప్పుడు అందరి దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్ ఉంటుంది, సో వాళ్ళకి వచ్చేసి వాట్సాప్ ఉంటే టెలిగ్రామ్ ఉంటుంది.
హ్మ్. ఎట్లా పనిచేస్తది యాప్ అది? ఎలా?
అది నేను ఓన్గా డిజైన్ చేసుకున్నాను అండి, నేను ఓన్గా డిజైన్ చేసుకున్నది.
హ్మ్. సో అది జనాలు ఎవరైనా కావాలనుకుంటే మీలాగా అట్లా యూజ్ చేసుకోవాలనుకుంటే.
వాళ్ళకి నేను ఇస్తానండి. ఇప్పుడు నా దగ్గర బ్రీడ్ కొన్న వాళ్ళకైతే నేను లైఫ్ టైం ఫ్రీ మానిటరింగ్, అంటే వాళ్ళు ఇంకా వాళ్ళు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
హ్మ్.
నేనే వాళ్ళకి మొత్తం డైలీ నోటిఫికేషన్లు వస్తుంది, ఆ హిస్టారికల్ డేటా మొత్తం ఏది బెస్ట్ అని చెప్పేసి ఇంకా లైఫ్ టైం మానిటరింగ్ అంతా నాదే ఉంటుందండి.
హ్మ్. హుహు. మానిటరింగ్ మొత్తం చేస్తారు.
వాళ్ళ మొత్తం ఇప్పుడు ఎగ్జాంపుల్ నా దగ్గర బ్రీడ్ తీసుకున్న వాళ్ళకి లైఫ్ టైం మానిటరింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ప్లస్ వాళ్ళ మార్కెట్ మొత్తం నేనే చూసుకుంటాను అంత మొత్తం.
హ్మ్.
అంటే వాళ్ళు హ్యాపీగా అంటే స్ట్రగుల్ అవ్వకుండా చూసేటట్టు. కాకపోతే మనకి ఏంటంటే ఇన్ఫర్మేషన్ కంపల్సరీ ఇవ్వాలి.
హ్మ్.
క్రాసింగ్ ఎప్పుడు చేపిస్తున్నావు, ఇది దేంతో చేపిస్తున్నావు, పిల్లలు పుట్టిన తర్వాత అంత ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ప్రాపర్గా జెన్యున్గా ఇస్తే వాళ్ళకి మంచి ప్రాఫిట్స్ వస్తాయి.
హుహు. ఓకే. హ్మ్. ఇస్తే ప్రాపర్‌గా ఇస్తే
అంత మనకు ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వగలుగుతాం అట్లా.
మంచి ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళకి ఇవ్వగలుగుతాం. సో యాప్‌ని బేస్ చేసుకొని. హ్మ్. సో యాప్ అన్నిటికీ అన్ని రకాల లైవ్ స్టాక్స్‌కి యూజ్ చేసుకోవచ్చా దాన్ని?
దేనికైనా వాడుకోవచ్చు అండి. అప్పుడు అంటే ఇప్పుడు నాకు ప్రజెంట్ దీని మీద పిగ్ పిగ్గరీ మీద నాలెడ్జ్ ఉంది కాబట్టి నేను దానికి తగ్గట్టు చేసుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది షీప్ ఫామ్ పెట్టుకుంటారు, కొంతమంది డైరీ పెట్టుకుంటారు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి కానీ కావాలంటే మనం చేసేయచ్చు. కాకపోతే వాళ్ళు చేయాలంటే నాకు కొంచెం నాలెడ్జ్ చెప్పాలి మనకి. అంటే ఎప్పుడెప్పుడు ఏమేమి వేస్తారు, ఒక వన్ ఇయర్ ఆ పుట్టిన దగ్గర నుంచి ఆ డెలివరీ మళ్ళీ పిల్లలు పుట్టిన దగ్గర నుంచి ఈ రొటేషన్ లైఫ్ సైకిల్ అంతా నాకు కొంచెం నాలెడ్జ్ చెప్పి నన్ను గైడెన్స్ చేసుకుంటూ ఈ డేట్లో మేము ఇస్తామని చెప్పేసి ఒక చార్ట్ ప్రకారం ఇస్తే దాన్ని మనం చేసేయచ్చు వాళ్ళకి.
హుహు. హ్మ్. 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 హుహుహు.
అది ఎవరికైనా చేసేయచ్చండి మనం దానికి.
సో ఎట్లా అనిపిస్తుంది మీకు స్టార్ట్ చేసిన రోజులు అవుతుంది. సో ఆల్రెడీ మీకు ప్రీవియస్ ఒక వన్ ఇయర్ దీనిపైన పనిచేసారు కదా. సో ఎట్లా మార్కెట్ ఎట్లా అనిపిస్తుంది? మార్కెట్లో రేట్ ఎట్లా ఉన్నాయి అసలు? దీనికి డిమాండ్ ఉంటుంది?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మార్కెట్ డల్ ఉందండి. అంటే ఈ మార్కెట్ అనేది మనము ఏ బిజినెస్ అయినా అండి అప్ అండ్ డౌన్స్ కంపల్సరీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. కంపల్సరీగా అనిపిస్తుంది. హ్మ్.
హండ్రెడ్ అంటే మనం జెన్యున్గా చెప్పేస్తున్నాము, అప్ అండ్ డౌన్స్ అయితే కంపల్సరీ ఉంటాయి.
హ్మ్.
నాకు తెలిసినప్పుడు మార్కెట్ టూ ట్వంటీ రూపీస్ ఉంది, ఇప్పుడు వన్ సిక్స్టీకి వచ్చింది.
హ్మ్. హ్మ్.
అదే అదే సీజన్ ఉంటుంది. సీజన్ ఇప్పుడు పౌల్ట్రీ కూడా కోళ్ళది కూడా ఉంటుంది.
అవునవును ఉంటుంది.
ఈ సీజన్లో తగ్గితే అట్లా సీజన్స్ అప్ అండ్ డౌన్స్ బిజినెస్లో అయితే అప్ అండ్ డౌన్స్ ఉంటుందండి.
హ్మ్.
దాని ప్రకారం అన్ని అన్ని అనాలిసిస్ చేసుకొని ఇట్లా చేసుకొని రావాలైతే రావచ్చు, దీంట్లోకి బాగానే ఉంటుంది.
హుహు. ఫీ ఫీడ్ పైన మెయింటైన్ చేస్తున్నప్పుడు లైవ్ వెయిట్ మనం ఎంత ఎన్ని రూపాయల కేజీ లెక్క సేల్ చేయగలిగితే మనకు మార్కెట్లో అంటే మనకు కొంచెం ప్రాఫిట్స్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
మీకు ఎట్లా కాదన్న మామూలు ఈ ఫీడ్ ప్రిపేర్ నేను సిపి ఫీడ్ వాడుతున్నాం కాబట్టి అయితే సో ఆ విధంగా అయితే మనకు ఒక పిగ్గుకి వచ్చేసి టెన్ థౌసండ్ ఖర్చు అవుతుందండి.
హ్మ్. మీరు వేసినట్టే మీరు వేసినట్టే ఫీడ్ వేసినట్టే. హ్మ్.
అంటే మ్యాన్ పవర్ అయితేనేమి, అన్ని మ్యాన్ పవర్ అయినా కానీ మళ్ళీ దానికి మెడిసిన్ అయితేనేమి మొత్తం అంతా మనం చూసుకుంటే ఒక పిగ్గుకి టెన్ థౌసండ్ ఖర్చు అవుతుంది.
అన్ని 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 లెక్కలు చూసుకుంటే. హ్మ్. హ్మ్.
ఓకే, ఆ టెన్ థౌసండ్ పైన మనకు వచ్చేదంతా ప్రాఫిట్
హుహు. సో టెన్ థౌసండ్ పైన వచ్చేంత ప్రాఫిట్.
ప్రాఫిట్ ఇంకా మొత్తం ఇప్పుడు షెడ్ ఇనీషియల్గా షెడ్ ఖర్చు ఇవన్నీ అన్ని దాంట్లోనే క్యాలిక్యులేట్ చేసి చెప్పాను.
హ్మ్. ఓకే ఓకే. హ్మ్.
మ్యాక్సిమం టెన్ థౌసండ్ అనుకోండి, కొంత నైన్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ అయితే, కాకపోతే ఓవరాల్ ఫిగర్ టెన్ థౌసండ్ అనుకుంటే ఇట్లానే దాని మీద వచ్చేంత ప్రాఫిట్ అండి.
హుహుహు. ప్రాఫిట్.
ఇప్పుడు మార్కెట్ మీకు టూ హండ్రెడ్ ఉంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు నేను నేను ఎంక్వైరీ చేసినప్పుడు స్టార్టింగ్లో టూ హండ్రెడ్ ఉంది, టూ ట్వంటీ ఉంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
టూ ట్వంటీ అంటే అప్పుడు ట్వంటీ టూ థౌసండ్ వచ్చినట్టు, అంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ కంటే హై మీకు ప్రాఫిట్ వచ్చినట్టు అట్లా.
హ్మ్. ప్రాఫిట్ వచ్చినట్టు. సో మార్కెట్ ఎక్కడ లోకల్గా అంటే మీకు తెలుసుకున్నంత వరకు కానీ మీకు కానీ లోకల్లో ఏమైనా కన్జంప్షన్ అవుతుందా? మీరు ఓన్లీ బయట ఎక్స్పోర్ట్ ప్లాన్ చేస్తున్నారు ఇప్పటికైతే.
ఓకే,
<clears throat> so ఇక్కడ మార్కెట్ అవకాశాలు ఎక్కడెక్కడ కనిపిస్తున్నాయి మన విత్ ఇన్ the మన చుట్టుపక్కల నైబర్ స్టేట్స్ కానీ లేకపోతే ఇక్కడ?
ఇక్కడ అంటే ప్రజెంట్ అయితే అండి నా ఇప్పుడు మామూలు కొంతమంది లోకల్ వాళ్ళు వచ్చి తీసుకుంటారు. అంటే ఇప్పుడు డైలీ వాళ్ళు వచ్చేసి ఎట్లా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఇంకా కొంతమంది ఏమో బ్రీడ్ కింద అడుగుతారు మనకి, ఓకే, కొంతమంది పిల్లలు అడుగుతారు.
హ్మ్. హ్మ్.
మన ఇష్టం అండి, మన కంఫర్టబుల్ ప్రకారం ఎట్లా అనుకుంటే అట్లా చేసుకోవచ్చు. ఇంకా ఇంకా లేదు మన దగ్గర ప్రొడక్షన్ ఎక్కువ ఉందంటే ఇంకా నాగాలాండ్ చేసుకోవడం అనమాట, అట్లా చేసేసుకోవడం అంతే.
అక్కడ వేసుకోవడం. ఓవరాల్గా ఇప్పుడు పిగ్రీ ఫామ్ అయితే పిగ్రీ ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకున్నా కూడా అంటే ఎట్లాంటి అవకాశాలు మంచిగా కనిపిస్తున్నాయి, ఎట్లా అనిపిస్తుంది మీకు, ఎట్లా అనిపిస్తుంది, బయట మార్కెట్ ఎట్లా ఉంది? సో ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చా? ప్రాఫిట్స్ ఉన్నాయా దీంట్లో?
ప్రాఫిట్స్ అయితే అదే అండి, మార్కెట్ ఈ ప్రాఫిట్స్ ఇవన్నీ మొత్తం అంతా మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
ప్రజెంట్ అయితే బాగానే ఉంది, అంటే మార్కెట్స్ అప్ అండ్ చేసుకోవచ్చు, అంటే మ్యాన్ పవర్ మీద డిపెండెన్సీ లేకుండా మనం చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఈ పిగ్గరీకి ఏంటంటే మనకి మనకి అంత మెడిసిన్ నార్మల్గా ఉంటుంది, అన్ని రోగాలు కానీ రావు.
హ్మ్.
జస్ట్ నార్మల్గా మనం అది తినేటప్పుడు అది షిట్ చేసేటప్పుడు జాగ్రత్త చూసుకుంటే బాగానే ఉంటుంది, డిపెండెన్సీ లేకుండా చేసుకోవచ్చు.
హ్మ్.
ఇంకా ప్రాఫిట్స్ అనేది మనకి మార్కెట్ మీద డిపెండ్ ఉంటుంది.
పుట్టిన తర్వాత కేర్ చేయడం కూడా ఒకటి ఇంపార్టెంట్. పుట్టిన తర్వాత కేర్ చేయడం కూడా కొంచెం.
కేర్ చాలా ఇంపార్టెంట్ అండి, పిగ్లెస్ కేరింగ్ అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అది అవి మనము మెయింటైన్ చే డైలీ ఇప్పుడు మీరు ఎంత బిజీగా ఉన్నా కానీ టూ అవర్స్ ఫామ్లో ఉండాలండి.
హ్మ్. హ్మ్.
మీరు వర్కర్ మీద డిపెండ్ అవ్వకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం టూ అవర్స్ ఉండాలి, టూ అవర్స్ చేసాలి, ఫీడ్ తినేటప్పుడు చూసుకోవాలి, షిట్ చేసిన తర్వాత చూసుకోవాలి మొత్తము.
హ్మ్. హ్మ్.
ఆ టూ అవర్స్ స్పెండ్ చేయగలిగితే ఈ ఫీల్డ్లోకి రావచ్చు. ప్రాఫిట్స్ అయితే ఉంటాయి, ప్రాఫిట్స్ ఉంటాయి అంటే మార్కెట్ ప్రకారం ఫ్లెక్సిబిలిటీ ఏదైనా అదైనా బిజినెస్ అంతే అండి.
హ్మ్. మార్కెట్ ఫ్లక్చువేట్ అవుతా ఉంటే.
ఇంకా కాకపోతే వచ్చినప్పుడు ప్రాఫిట్స్ ఉంటే మామూలు అయితే లాస్ అయితే ఉండదండి.
హ్మ్. హ్మ్.
మీరు పెట్టిన దానికి హండ్రెడ్ రూపీస్ అయితే తగ్గదు నాకు తెలిసి.
ఇలా హ్మ్.
ఓకే, ప్రాఫిట్స్ అయితే ఉంటాయి.
హ్మ్.
నేను నేను ఏంటంటే అదే ఇప్పుడు అమౌంట్ ఉంటేనే దీంట్లోకి రావడం బెస్ట్ అండి.
హ్మ్.
అంటే ఫీడ్ క్యాలిక్యులేషన్ చేసుకొని ఇంత అమౌంట్ వన్ ఇయర్ వరకు నాకు రీసెంట్గా చాలామంది కాల్ చేశారనమాట.
ఆ! చేసుకొని. హ్మ్. ఒక వన్ ఇయర్ వరకు వాటిని పెంచగలిగేంత ఉంటే. హ్మ్.
వేరే అతనికి వేరే అతను ఫోన్ చేశాడు, అతనికి థర్టీ థౌసండ్ శాలరీ అనమాట.
అవును. చెప్పిర్రు. హ్మ్. ఓకే.
నేను నాకు థర్టీ థౌసండ్ శాలరీ అండి, నా అకౌంట్లో సిక్స్ ల్యాక్స్ ఉన్నాయి, నేను పిగ్గరీ వస్తాను, వన్ యూనిట్ పెట్టుకుంటాను అది ఇది అని చెప్పేసి నేను ఇట్లా ఎట్లా నేను రావద్దని చెప్పేసాను.
హ్మ్. హుహు. ఓకే. ఆ!
ఆ షెడ్ షెడ్కి మినిమం ఫైవ్ ల్యాక్స్ అవుతుంది, ఏదైనా చేయాలన్నా ఫైవ్ టు ఫైవ్ ల్యాక్స్ అవుతుంది.
<chuckles> హ్మ్. అవునవును. హ్మ్.
ఒక యూనిట్ కొనాలన్నా కానీ మీకు ఫోర్ ల్యాక్స్ నైన్ ల్యాక్స్, మళ్ళీ ఆ ఫీడ్కి కావాలంటే దానికి కావాలి కదా, మీరు రావద్దని చెప్పి చెప్పారు.
అవునవును.
అదే అమౌంట్ ఉంటేనే దీంట్లోకి రండి, దిగండి.
హ్మ్.
మళ్ళీ తర్వాత ఫీడ్ క్యాలిక్యులేషన్ చేసుకోకుండా ఇబ్బంది పడి మధ్యలో తీయొద్దు.
హుహు.
అదే అదండి లాంగ్ రన్ అయితేనే మీరు ఒక వన్ ఇయర్ వరకు ఎట్లయినా స్ట్రగుల్ అయ్యి మీరు ఎట్లయినా అమౌంట్ తెచ్చుకొని చేయగలుగుతా అంటే దీంట్లోకి దిగండి.
సో, లాంగ్ రన్‌లో అయితేనే దీంట్లో బిజినెస్. హ్మ్.
ప్రాఫిట్స్ అయితే మార్కెట్ ప్రకారం ప్రాఫిట్స్ ఉంటాయి, ఒకసారి అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఏ బిజినెస్ అప్ అండ్ డౌన్ ఉంటాయి, దాని ప్రకారం మూవ్ అవ్వచ్చు.
హ్మ్. ఓకే.
కాకపోతే సింగిల్గా రన్ చేసుకోగలరు మీరు దగ్గరే అయితే, డిపెండెన్సీ లేకుండా సింగిల్గా రన్ చేసుకోగలరు.
హుహుహు. చేసుకోగలరు. ఓకే.
అదే Thanks అండి.
Thank you.